హాయ్ అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు పుల్కా రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ పుల్కాలు ఫస్ట్ టైం చేస్తున్నా లేదనుకోండి కొత్తగా ఎవరైనా నేర్చుకోవాలి అనుకున్నా నేను చెప్పినట్లు చెయ్యండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. అలాగే నేను చెప్పినట్లు చేస్తే ప్రతి ఒక్క పుల్కా కూడా పొంగాల్సిందే, అంత బాగుంటాయి, అంత సాఫ్ట్గా ఉంటాయి. ఇలాంటి పుల్కాల రెసిపీని మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా నాలాగే సాఫ్ట్గా ప్రతి పుల్కా పొంగేలాగా చేసేస్తారనమాట. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం ఒక గిన్నె తీసుకొని అందులో 2 కప్పులు గోధుమ పిండి వేసుకోండి. ఇలా వేసేసాక ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పంచదార వేయండి. ఇలా వేసేసాక స్పూన్తో కానీ లేదనుకోండి చేతితో కానీ మొత్తం అంతా ఒకసారి కలిపేయండి. కలిపేసిన తర్వాత నీళ్లు వేసుకోవాలి. అయితే ఈ నీళ్లు వేడి నీళ్ళు అనమాట. గోరువెచ్చగా కంటే కొంచెం వేడిగా ఉండాలి, అలాగని బాగా మరిగిన నీరు కాదనమాట. వేసేసి కొంచెం కొంచెం వేసుకుంటూ స్పూన్తోనే కలుపుకోండి, ఎందుకంటే కొంచెం వేడి నీళ్ళు కదా, చేయి కాలుతుంది అనమాట. ఇలా స్పూన్తో మిక్స్ చేయడం అయిపోయిన తర్వాత అప్పుడు చేయి పెట్టండి. ఇలాగా నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఇలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని మొత్తం నీరు ఒకేసారి వేసేయకండి, కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని పిండిని చూసుకొని కలుపుకోండి. చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గానే ఉండాలి, చూసారా, ఇలా ఉండాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీలో పిండి కలుపుకోవాలి. అలాగే పుల్కాలు చేసేటప్పుడు కొంతమంది పిండిలో ఆయిల్ వేస్తారు, నేనైతే అస్సలు ఆయిల్ వేయకుండానే పుల్కాలు చేస్తున్నాను అనమాట. అలాగే పిండి ఆరిపోకుండా పైన కొంచెం ఆయిల్ని అప్లై చేసామనుకోండి, పిండి ఆరిపోకుండా ఉంటుందన్నమాట. తర్వాత మూత పెట్టేసి పిండిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోండి. ఈ పిండి కలపడం అయిపోయిన తర్వాత నాకు 2 టేబుల్ స్పూన్లు నీళ్లు మిగిలాయి కదా, అందుకు చూసుకొని పిండి కలుపుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత పిండి చూసారా సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు పిండిని మరలా మన చేత్తోనే మర్దన చేస్తున్నట్లు ఇలా బాగా కలుపుకోవాలి. చూసారా, ఈ పార్ట్తో మాత్రమే మనం పిండిని కలిపామనుకోండి, చాలా అంటే చాలా సాఫ్ట్గా మనం పిండిని కలుపుకోవడం అవుతుందన్నమాట. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా బాగా కలుపుకొని పిండిని అంతటిని సెట్ చేసుకోండి. చూసారా ఎంత సాఫ్ట్గా అయిందో చూడండి. ఇలా కలపాలన్నమాట. ఇలా కలుపుకొని ఈ పిండి అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో నుంచి మనకి ఎంత పిండి కావాలో అంత పిండిని తీసేసుకోండి. చూసారా, ఈ పిండిని తీసుకొని దీనిని రౌండ్గా చుట్టేయండి. ఇలా క్రాక్స్ లేకుండా చుట్టుకున్న తర్వాత పొడి పిండిని వేసేసి మనం చపాతీలు ఏ విధంగా ఒత్తుకుంటామో అలాగే మనం పుల్కాలు కూడాను ఒత్తుకోవాలన్నమాట. అయితే పుల్కాలు మరీ చపాతీలు అంత పల్చగా కాకుండా కొంచెం థిక్నెస్గా ఉండాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఈ మందంగా ఉండాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పుల్కాని మనం టిష్యూతో కానీ లేదనుకోండి కాటన్ క్లాత్తో కానీ పైన వేసిన పిండి అంతటిని తుడిచేయండి. తుడవలేదనుకోండి మనం పెనంపై కాకుండా డైరెక్ట్గా అగ్గిపైన కాల్చేటప్పుడు మనకి మాడిపోతుంది అనమాట. అందుకు అలా తుడిచేసి వేడివేడిగా ఉన్న పెనం పైన మాత్రమే వేసేసి ఒకవైపు కాలిందే అన్నప్పుడు రెండో వైపు, అంటే మరీ ఎక్కువ చపాతీలాగా వేయించేయకూడదు, లైట్గా లైట్ బబుల్స్ వస్తున్నాయి అన్నప్పుడు మాత్రమే తీసేయండి. రెండు వైపులు కూడా అలాగే కాల్చుకొని డైరెక్ట్గా ఇలాగా అగ్గిపైన పెట్టామనుకోండి, చూసారా ఎంత చక్కగా పొంగుతున్నాయో, ఇలా పొంగుతాయి అన్నమాట. ఇప్పుడు ఇలా రెండో వైపుకు తిప్పేయకండి. రెండో వైపు కూడా కాలిన తర్వాత తీసేయడం అనమాట. తీసిన తర్వాత హాట్ బాక్స్లో ఒక టిష్యూ వేసేసి ఆ పుల్కా పెట్టేసి పైన టిష్యూతో కవర్ చేసేయండి. అప్పుడు మూత పెట్టండి, లేదనుకోండి ఆవిరి పట్టేసి వాటర్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు డైరెక్ట్గా అగ్గిపైన చేయొచ్చు, లేదనుకోండి పుల్కా స్టాండ్ ఉంటే దానిపైన పెట్టుకొని మనం కాల్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు రెండోది చూపిస్తున్నాను చూడండి. రెండోది కూడా సేమ్ లైట్గా రెండు వైపులా కాలిన తర్వాత ఇప్పుడు ఈ పుల్కాని మనం పుల్కా స్టాండ్ ఉంటుంది కదా దానిపైకి పెట్టేయండి. ఎలా మనం చేసుకున్నా ప్రతి పుల్కా మాత్రం పొంగడం అయితే ఖాయమన్నమాట. నేను చెప్పినట్లు ఆయిల్ వేయకుండానే ఇలా హెల్తీగా చేసుకున్నారనుకోండి పుల్కాలు చాలా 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 ఈజీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. చూసారా ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలాగా రెండు వైపులు కాలిన తర్వాత తీసేయడం అనమాట. తీసిన తర్వాత ఈ పుల్కాని కూడాను టిష్యూను పెట్టాం కదా, దాన్ని తీసేసి దానిపైన పెట్టేసి మళ్ళీ టిష్యూతో కవర్ చేయండి. ప్రతి పుల్కా చేసేటప్పుడు ఇదే పద్ధతిని పాటించండి. అలాగైతే ఆవిరి పట్టకుండా చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ పుల్కాల్ని తినే టైం వచ్చేసింది. చాలా చాలా బాగున్నాయి. ఇంకొకసారి చేసుకోవాలనిపిస్తుంది. ఎన్నిసార్లు తిన్నా తక్కువే అన్నమాట, అంటే అంత టేస్ట్గా ఉంటాయి. చపాతీ నచ్చని వాళ్ళు ఇలా పుల్కా చేసుకొని తినండి, చాలా ఇష్టంగా స్మోకీ ఫ్లేవర్తో భలే అంటే భలే టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇలాంటి పుల్కాల్ని ఒక్కసారి అంటే ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసేసి మీకు నచ్చాయా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసుకోండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.